హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అదేవిధంగా విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ అనేది ఉందండి. అలాగే అపార్ట్మెంట్ నుంచి వన్ కిలోమీటర్ దూరంలో అవుటర్ రింగ్ రోడ్ అనేది ఉందన్నమాట అండి. ఇటు అమరావతికి సెక్రటేరియట్కి చేరుకోవడానికి జస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఈ అవుటర్ రింగ్ రోడ్ నుంచి మనం చేరుకోవచ్చండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఇచ్చారు. ఇది అన్డివైడెడ్ షేర్ కింద నలభై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉంది, అలాగే జనరేటర్ పవర్ బ్యాకప్ సౌకర్యం కూడా ఉందన్నమాట. చుట్టూరా కూడా twenty four by seven security system అయితే ఉందండి. సో మనం లోపల వీడియో అయితే చూద్దాం. ఇప్పుడు ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ చేశారు. చుట్టూరా వాల్స్కి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. పక్కనే మనకి సిపివి స్లైడింగ్ విండో అనేది ఇచ్చారు. దానికి సేఫ్టీగా మనకి ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట. చాలా స్పేషియస్గా హాల్ డిజైన్ అయితే డిజైన్ చేశారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేస్తుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అన్నమాట పక్కన. అలాగే దీంట్లోనే మనకి ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారనమాట. గ్యాస్ కట్ అనేది ఉంది. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఉంది. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. ఇక్కడ డైనింగ్ స్పేస్లో కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేస్ అనమాట. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా డిజైన్ అయితే చేశారనమాట. మనకి వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ మనకి సిపివిసి స్లైడింగ్ విండో అనేది ఇచ్చారు. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయి. పక్కనే మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట. ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా వాష్ ఏరియా అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫ్లోరింగ్ చేశారు. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. చూడండి, హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది ఇది. ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీంట్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫ్లోరింగ్ చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా చిన్న కిటికీలాగా ఇచ్చారండి. దీంట్లో మనకి వెస్ట్రన్ సూట్ అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. గోడలకి అంతా కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. పైన పిఓపి సీలింగ్ కూడా చేస్తుంది. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. అలానే వెస్ట్రన్ సూట్ అయితే ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా చిన్న కిటికీ కూడా ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చండి, చాలా స్పేషియస్గా బెడ్రూమ్ ఉండేలాగా డిజైన్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ముప్పై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలాగే దీనికి వాకింగ్ ట్రాక్ మరియు సెట్ బ్యాక్సెస్ ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది.
సో ఇదంతా కూడా మనకి చూడొచ్చండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారు. అలాగే కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ మనం యూటిలిటీ ఏరియా అనమాట అండి. సో సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.